మెగావారి అమ్మాయి నిహారిక కొణిదెల పేరు ఆ మధ్యన బాగా వైరల్ అయిన విషయం తెలిసిందే. నిహారిక 2 నెలల క్రితం తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని డిలీట్ చేయడంతో నిహారిక ఏదో వివాదంలో ఉంది అంటూ, అందువల్లనే తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ డిలీట్ చేసింది అని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత రాడిసన్ హోటల్లో డ్రగ్స్ కేసుపై పోలీసులు చిక్కిన ఆ కేసుపై డ్రగ్స్ క్వీన్ అంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. పెళ్ళి అయిన అమ్మాయి భర్త పక్కన కాకుండా క్లబ్బుల్లో సిందులు వేయడం అంటూ అభిమానులు ట్రోల్ చేయడం జరిగింది నిహారికను. అయితే డ్రగ్స్ కేసులో చిక్కుకున్న తర్వాత నుంచి తన భర్త వదిలేస్తున్నాడు అని, తన భర్త తనకి విడాకులు ఇస్తున్నాడని అంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఇక భర్త రీసెంట్గా అలాంటిది ఏమీ లేవు, మేము విడిపోవాలని అనుకోలేదు అని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, మేమిద్దరం కలిసి ఒక ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నాం అంటూ చెప్పుకొచ్చాడు. ఇక నిహారిక తన గురించి, తన భర్త గురించి తప్పుగా అనుకుంటున్న వాళ్ళందరికీ సమాధానంగా తన భర్తతో టైం స్పెండ్ చేస్తున్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకొచ్చింది. ఇక ఆ ఫొటోస్ని అన్ని మా వీడియో ద్వారా మీరు చూసేయండి.